హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. చాలామంది కామెంట్స్ చేస్తున్నారు కదండి, మెడికల్ స్టాఫ్గా రావాలంటే ఏ వీసా మంచిది, ఎలా రావాలి, అలాగే మీరు ఎలా వెళ్ళారు, మీరు ఏం వర్క్ చేస్తున్నారు, అలాగే మీకు శాలరీ ఎంత, ఇలా చాలా క్వశ్చన్స్ అడుగుతున్నారండి. అసలే మిమ్మల్ని ఎవరు తీసుకెళ్ళారు అనేసి. ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ప్రకారం అయితే చాలా స్ట్రిక్ట్గా ఉన్నాయండి. ఎవరైనా నర్సుగా రావాలి అంటే కంపల్సరీ వాళ్ళకి మంచి టాలెంట్ అయితే ఉండాలండి. ఇంతకుముందు ఇక్కడ నర్సుగా వర్క్ చేయాలన్నా లేదా ఏ ఏ మెడికల్ స్టాఫ్గా వర్క్ చేయాలన్నా సరే వాళ్ళ అండర్లో ఉంటే సరిపో సరిపోయేది. అంటే మీరు ఎక్కడైతే వర్క్ చేస్తున్నారో ఆ కంపెనీ అండర్లో ఉంటే అంత ప్రాబ్లం లేకుండా ఉండేది. కానీ ఇప్పుడైతే ఎవరైతే మీరు మెడికల్ స్టాఫ్గా వర్క్ చేయాలనుకుంటున్నారో వాళ్ళైతే ఎంఓహెచ్ లైసెన్స్ అయితే కంపల్సరీ పొందాలండి. ఎంఓహెచ్ అంటే మినిస్ట్రీ ఆఫ్ హెల్త్ అన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇది ఈ లైసెన్స్కి ఎగ్జాము ఇంతకుముందు థర్టీ ఫైవ్ మార్క్స్కి ఉండేది. సిక్స్టీ పర్సెంట్ వస్తే పాస్ అయినట్టు. అంటే థర్టీ ఫైవ్ మార్క్స్కి సిక్స్టీ పర్సెంట్ అంటే చూడండి ఎన్ని మార్కులు వస్తే పాస్ అయినట్టు. కానీ అదే క్వశ్చన్ పేపరు ఇప్పుడు వన్ ఫిఫ్టీకి చేసేసారు. మనకి ఎయిటీ పర్సెంట్ అయితే మార్క్స్ రావాలంట. అంటే కొత్త రూల్స్. నేను ఇక్కడ మీకోసం చాలామంది కామెంట్స్ చేస్తున్నారు కదా అనేసి ఇప్పుడు కొత్తగా ఇక్కడ ఎగ్జామ్స్ రాసిన వాళ్ళని అలాగే కొత్తగా ఇండియా నుంచి వచ్చిన వాళ్ళని అడిగి తెలుసుకున్నానండి. చాలామంది <laughs> చాలా డిఫరెంట్గా చెప్పారు. ఎందుకంటే ఒక్కొక్కరికి వాళ్ళు ఏమి చేయించుకోవాలని అవసరం లేదు, వాళ్ళకి ఒక మందు పని ఉంటారు, వాళ్ళే అన్నీ చేంజ్ చేస్తారు. జస్ట్ వీళ్ళు వాళ్ళ వెనకాలే వెళ్ళి వాళ్ళు ఏం చెప్పమంటే అది చేస్తే సరిపోతుంది. కానీ కొంతమందికి అయితే అలా ఉండదండి, అన్నీ ఓన్గా వెళ్ళి తెలుసుకుని చేసుకోవాలి. సో అందుకని కొంతమందికి తెలుస్తుంది, కొంతమందికి ఏమో తెలియదు. ఇలా రావాలంటే మెయిన్గా ఎయిటీన్ వీసా ఉండాలి. మీరు nurse అంటే జిఎన్ఎం కానీ బీఎస్సీ నర్సింగ్ కానీ అయ్యి ఉంటే మీకు వీసా వచ్చిన వెంటనే medical, P C C, passport stamping plus మీ సర్టిఫికెట్స్ ఉంటాయి కదండి, వాటి మీద ఢిల్లీ మెడికల్ స్టాంప్ అయితే వేయించుకోవాలంటండి. అవి వేయించుకున్న తర్వాత మనకి ఇమిగ్రేషన్లో కానీ ఎయిర్పోర్ట్లో కానీ ఎలాంటి ప్రాబ్లమ్స్ రాదన్నమాట. మీరు ఇంటికాడ నుంచి రావడం రావడమే నర్సుగా వస్తున్నారు కాబట్టి. ఓకేనా. ఇక్కడికి వచ్చిన తర్వాత ఎగ్జాము ఎంఓహెచ్ లైసెన్స్కి అప్లై చేసుకుని ఎగ్జామ్ రాయాలండి.
ఇప్పుడు ఈ ఎగ్జామ్కి ఎలా అంటే పెన్ను పేపర్లు ఏం అవసరం లేదు. అలాగే మీరు రిజల్ట్ కోసం కూడా ఏం వెయిట్ చేయని అవసరం లేదు. ఎలా అంటే ప్రోమోటిక్లో మనము ఎగ్జామ్ అయితే రాయాలంటండి. రాయడం అంటే అదే సిస్టంలోని క్వశ్చన్స్ అన్నీ అటెంప్ట్ చేసి లాస్ట్లో సబ్మిట్ చేసిన వెంటనే మీ రిజల్ట్ అనేది తెలిసిపోతుంది. అక్కడే తెలిసిపోతుందండి మీరు పాసా ఫెయిల్ అని. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకెలా అయితే ఇప్పుడు ఇలా ఉందండి రూలు. మనకి లైసెన్స్ వచ్చి అన్నీ వచ్చినాయి అంటే మనం ఫ్రీగా ఏ టెన్షన్ లేకుండా ఎటువంటి భయం లేకుండా జాబ్ అయితే చేసుకోవచ్చు. శాలరీల విషయానికి వస్తే ఎవరైనా ఫ్రీ వీసా ఇస్తే వాళ్ళకి శాలరీలు తక్కువగానే ఉంటుంది. ఎవరైతే మీ వీసా ప్రాసెస్ కోసం మాట్లాడతారో మాట్లాడినప్పుడే మీరు ఎంత శాలరీ అని అంటే అంతే ఇస్తారండి. తర్వాత మీరు ఇక్కడికి వచ్చి మీకు ఎక్స్పీరియన్స్ పెరిగిన తర్వాత ఇంక్రీజ్ చేయాలనుకుంటే చేస్తారు. ఓకేనా friends? First starting free visa అయితే శాలరీ తక్కువగానే ఉంటుందండి. ఫ్రీ ఫుడ్, ఫ్రీ అకామిడేషను ఉంటే తక్కువగానే ఉంటుంది. అలా కాకుండా మీరు డబ్బులు కట్టి వీసా వస్తే కొంచెం శాలరీ అనేది ఎక్కువ ఉండొచ్చు. అలాగే ప్రతి వీసాకి టూ ఇయర్స్ అయితే కాంట్రాక్ట్ ఉంటుందండి ఎక్కడైనా సరే. ఓకేనా? రెండు సంవత్సరాల తర్వాత మీరు ఇష్టం లేకపోతే మార్చుకోవచ్చండి మీరు ఓన్కి వస్తే. లేదు వాళ్ళే తీసుకొచ్చారనుకోండి, వాళ్ళకి ఇష్టం ఉంటే ఇస్తారు లైసెన్సు, లేదంటే లైసెన్స్ ఇవ్వరండి. ఇంకా ఇంటిమేటు అన్నీ అన్నట్లు చేంజెస్ ఉంటాయి. ఓకేనా ఫ్రెండ్స్? కానీ ఇలాగా స్టాఫ్గా వర్క్ చేసిన వాళ్ళకి అలాగే సూన్ వేసే వాళ్ళకి ఇంటిమేట్ ఇస్తారు. ప్లస్ ఇయర్లీ వన్ మంత్ వెకేషన్కి లీవ్ ఇస్తారండి. ఈవెన్ దానికి కూడా శాలరీ అనేది ఇస్తారంట. మేనేజ్మెంట్ని బట్టి ఇస్తారండి. అంటే అందరూ ఇవ్వాలి అని అంటే ఇవ్వదు, అందరికీ ఈ రూల్సే ఉంటాయి అంటే ఉండవు. ఓకేనా ఫ్రెండ్స్? నాకు ఇలా చెప్పారు, మరి ఇస్తారో ఎవరో నాకైతే తెలీదు. మరి మీకు ఇవన్నీ ఇస్తారా అంటే ఇస్తారండి. మా మేనేజ్మెంట్ మంచిది. అసలు మాకేం అవసరమో మేము ఏం అనేది మేము అడగకుండానే మాకు అన్నీ చే చేసేస్తారు. నిజంగా చాలా మంచిది. గాడ్ గిఫ్ట్ వెల్ నాకు <laughs> నిజంగానండి. ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ చాలానే ఉంటాయండి. ఎన్ఓసి అంటారు, ఇంకా లోయరు హయ్యరు అంటారు, ఇంకా చాలా ప్రాసెస్ ఉంది. ఇదంతా పెద్ద ప్రాసెస్ మాట. నిజానికి అవన్నీ నాకు తెలియదండి, ఎందుకంటే నేను మెడికల్లోనే చాలా చిన్న పోస్ట్ నాది. ఓకేనా ఫ్రెండ్స్? అంటే అంత ఫుల్గా నాకు కూడా తెలీదు. నాకు తెలిసిన మట్టుకి మీకు చే మీకు చెప్తున్నాను. ఇంకా తెలుసుకోవాలని ఎవరిని అడిగినా కూడా నాకైతే ఎంత ఇన్ఫర్మేషన్ ఇచ్చారండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా ఏమైనా ఇంకా ఎక్కువ ఇన్ఫర్మేషన్ అంటే మీరు అక్కడ నుంచి ఇక్కడికి వచ్చే వరకు అయితే నేను క్లియర్గా చెప్పాను. ఇంక ఇక్కడికి వచ్చినాక ఏం చేయాలనేది ఇక్కడికి వచ్చినాక మీరైనా తెలుసుకోవచ్చు, ఓకేనా ఫ్రెండ్స్? ఇది మాట. ఇంకా ఏఎన్ఎంఓలకి అవకాశం ఉంటుందా అని అడుగుతున్నారు. ఉంటుందండి తప్పనిసరిగాని. అలాగే హోమ్ కేర్ కోసం చెప్పమంటున్నారు. హోమ్ కేర్ కోసం నేను ఇంకో వీడియో చేయడానికి ట్రై చేస్తాను, ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా నా విషయానికి వస్తే నేను చెప్పాను కదండి, నాది మె మెడికల్ ఫీల్డ్లోనే చాలా చాలా చిన్న పోస్ట్. చల్లెడుతుంది బాబా, అంతా ఏసీ పెట్టేశారు. మె మెడికల్ ఫీల్డ్లోనే నాది చాలా చిన్న పోస్ట్ అండి, ఓకేనా ఫ్రెండ్స్? అయినా నేనైతే హ్యాపీ, నా జాబ్ పరంగా అయితే నేను హ్యాపీగా ఉన్నాను, దేవుడు దయ వల్ల అదంతానండి. ఇంకా మీరు ఎప్పుడు వెళ్ళారని అడిగారు కదా, నేనైతే అయ్యిందండి. అంటే నా పరిస్థితులను బట్టి అప్పుడు రావాల్సి వచ్చింది. నన్నైతే మా వారు పంపించారు. మా అమ్మగారు ఇక్కడ నాకైతే వీసా తీశారండి. మా అమ్మగారు మా అమ్మగారితో వర్క్ చేసే ఆవిడ వాళ్ళ కూతురు నర్స్ అంటండి. సో ఆవిడ చెప్పేదంట, మాకు నర్సులు కావాలి నర్సులు కావాలని చెప్తే అప్పుడు మా అమ్మగారు మా ఆయన గారితో మాట్లాడి నన్నైతే పంపించారు. సో నిజంగా లక్ష్మి ఆంటీ గారు thank you అండి. లక్ష్మి గారు ఫస్ట్ మా ఆయన గారితో మాట్లాడారు. ఎందుకు చదువుకున్న పిల్లని మీరు అలానే కూర్చోబెడుతున్నారు, ఇక్కడ పంపించండి, మంచిగానే సాలరీలు ఉంటాయని మాట్లాడారన్నమాట. సో మా ఆయన మా ఆయన గారు తొందరగా ఇదైపోరు అన్నమాట, ఎందుకంటే అప్పటికి మేము చాలా ప్రాబ్లమ్స్లో ఉన్నాం కదా. సో అందుకనేసి నాకు వెంట వెంటనే పాస్పోర్ట్ చేయించటం, ఈ చేయించిన వెంటనే వీసాలు రావడం, ఇంకెలా తొందరగా తొందరగా అసలే నాకు ఒక కలలా అన్నమాట. నేను నాకు కూడా డిసైడ్ చేసుకోవడానికి టైం లేకుండా అనుకున్న అనుకున్న టూ మంత్స్కి అయితే నేను ఇక్కడైతే ఉన్నానండి. అసలు నాకే కల్లా అనిపించింది ఇక్కడికి వచ్చినాక. నేనైతే చాలా ఇబ్బంది పడ్డాను ఇక్కడికి వచ్చినాక, ఎందుకంటే పిల్లలు చిన్న పిల్లలు, అసలే వెళ్ళిపోదాం అనుకున్నాను. వెళ్ళిపోదామంటే వీళ్ళేం పంపించలేదు అలా అన్నమాట. కానీ చాలా బాధనైతే భరించి నేను ఇక్కడ ఇలా నిలబడ్డానండి. అంత ఈజీ ఏం కాదు. మేమేం కోల్పోయామనేది మాకు మాత్రమే తెలుసు అన్నమాట, ఎవరికి చెప్పినా అర్థం కాదు. సర్లేండి, మ్యాటర్ డైవర్ట్ అయిపోతుంది.
ఇంకా ఇక్కడ శాలరీలు ఎలా ఉంటాయంటే శాలరీలు బాగానే ఉంటాయండి. అంటే మన ఫ్యామిలీని మన కంట్రీని వదిలి వచ్చినందుకు ఫలితంగా మన అదే శాలరీలు అయితే కొంచెం బాగానే ఉంటాయి. కానీ చెప్తున్నాను కదండి, ఇక్కడ రూమ్ రెంట్లు, ఫుడ్, ఇక్కడ మనము మన ఖర్చులు ఇవన్నీ తగ్గించుకుంటే ఓకే, బెటర్గానే ఉంటుంది. మనము అడ్జస్ట్ లైఫ్ని కాకుండా ఫ్రీగా ఉండాలనుకుంటే మన మనీ సగం ఇక్కడే ఖర్చు అయిపోతుందండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా ఇదండి, ఇలా అయితే వచ్చాను. నాకు నిజంగా నవ్వు వస్తుంది, ఎందుకంటే నేను మర్చిపోయాను అనమాట. నన్ను తీసుకొచ్చిన వాళ్ళని ఆంటీ ఇండియా కూడా వెళ్ళిపోయింది ఇప్పుడు. ఆ పాప కూడా ఇంటికి వెళ్ళిపోయింది, ఎవరో నర్స్ అన్న అమ్మాయి కూడా ఇంటికి వెళ్ళిపోయింది. అదేనండి, ఇక్కడ ఏది నిత్యం కాదు. ఒకవేళ మనకి ఇక్కడ ఈరోజు పని ఉంది, మనం చేసుకుంటున్నామంటే ఓకే, రేపటి పరిస్థితి కోసం మనం చెప్పలేము. ఓకేనా, ఎవరు ఇక్కడ ఎవరో స్టాండర్డ్గా అనేది ఉండదు, టెంపరీ అన్నమాట. ఈ జాబ్ అనేది టెంపరీగానే ఉంటుంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీకు ఈ వీడియో కోసం ఇంకా బాగా తెలిస్తే కామెంట్ చేయండి. అంతకంటే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి కొంచెం సపోర్ట్ చేయండి. Thanks for watching. Bye bye.